Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
తోటి సీనియర్ హీరోలంతా ఒక దారిలో వెళ్తున్నప్పుడు తాను మాత్రం మరో దారిలో ఎందుకు వెళ్ళటం అనుకుంటున్నారు నాగార్జున. అందుకే ఆయన కూడా తోటి నటులు వెళుతున్న దారినే ఎంచుకున్నారు. అయినా సోలో హీరోగా సినిమా అనౌన్స్ చేసి చాలా రోజులైపోయింది కదా, పనిలో పనిగా అది కూడా చేయాలని చూస్తున్నారు నాగ్. మరి ఈయన నెక్స్ట్ సినిమా ఎవరితో ఉండబోతోంది?
నాగార్జున సోలో హీరోగా వచ్చి చూస్తుండగానే ఏడాది దాటిపోయింది. గత సంక్రాంతికి నా సామిరంగా అంటూ వచ్చారు నాగ్. ఆ తర్వాత ఇప్పటివరకు మరో సినిమా ప్రకటించలేదు. చాలా మంది దర్శకుల పేర్లు వినిపించినా ఏదీ కన్ఫర్మ్ కాలేదు. ఈ గ్యాప్లో సపోర్టింగ్ క్యారెక్టర్స్ అయితే బాగానే చేస్తున్నారు. గతేడాది బ్రహ్మాస్త్రాలో చేసినట్లే తాజాగా రెండు సినిమాలు చేస్తున్నారు. శేఖర్ కమ్ముల, ధనుష్ కాంబోలో వస్తున్న కుబేరాలో కీలక పాత్ర చేస్తున్నారు నాగార్జున. అలాగే రజనీకాంత్, లోకేష్ కనకరాజ్ కూలీలోనూ కీ రోల్ చేస్తున్నారు కింగ్. దాంతోపాటు బిగ్ బాస్ షో కూడా చేస్తారీయన. ఈ బిజీలో పడి సోలో హీరోగా సినిమా ప్రకటించే ఖాళీ లేకుండా పోయింది నాగార్జునకు. చాలా రోజులుగా సరైన కథ కోసం చూస్తున్నారు ఈ సీనియర్ హీరో. సపోర్టింగ్ రోల్స్ చేస్తూనే సోలో హీరోగాను నటించడానికి సరైన స్క్రిప్ట్ కోసం చూస్తున్నారు నాగ్. ఈ క్రమంలోనే ఈయనకి నవీన్ అనే తమిళ దర్శకుడు చెప్పిన కథ నచ్చిందని తెలుస్తోంది. అన్నీ కుదిరితే నాగ్ నెక్స్ట్ సినిమా ఈ దర్శకుడితోనే. ఎలాగూ చిరంజీవి, బాలయ్య, వెంకటేష్ కూడా ఇప్పుడు కుర్ర దర్శకులతోనే పనిచేస్తున్నారు. ఇదే కంటిన్యూ చేయాలని చూస్తున్నారు కింగ్ కూడా.